Yanam నియోజకవర్గంలో ఇటీవల వేరువేరు అనారోగ్యాలతో చికిత్స పొంది ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న పలు కుటుంబాల వారిని ఆదివారం ఉదయం Mallidi Krishna Rao పరామర్శించారు. స్థానిక పెద్దిరెడ్డి గార్డెన్లో అద్దెకుంటున్న Lanka Ramesh open heart surgery చేయించుకోవడంతో ఆ కుటుంబాన్ని పరామర్శించారు. అదేవిధంగా బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న 10 ఏళ్ల చిన్నారి ఐశ్వర్యను, కీళ్లవాతంతో బాధపడుతున్న రోజా, కండవల్లి కుమారి, రావి జ్యోతి తదితర కుటుంబాలను ఆయా గ్రామ పెద్దలు బాధిత కుటుంబాలతో కలిసి పరామర్శించారు. అదేవిధంగా ఉదయకృష్ణ వంశీ కాలనీ, భీంనగర్ గ్రామాలలో ప్రజలు ఇబ్బంది పడుతున్న డ్రైనేజ్, రోడ్లు, త్రాగునీరు తదితర సమస్యలను ఆయనకు తెలియజేశారు. అధికారులతో మాట్లాడి త్వరలో పరిష్కరించే విధంగా చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు.
చేసి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి 2 నెలలు అయింది. ఆ అమ్మాయి పేరు ఐశ్వర్య. దగ్గరగా 8 నుంచి 10 సంవత్సరాల వయసు ఉంటుంది. వీళ్ళు చాలా నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. పిల్లకి రోజుకి 2 ఇంజక్షన్లు, ఒక్కొక్క ఇంజక్షను 300 రూపాయలు చొప్పున 600 రూపాయలు. అలాగే ఇంకా ట్యాబ్లెట్స్ కానీ అన్నీ చూస్తే ప్రతిరోజు కూడా 1000 రూపాయలు అవుతూ ఉంది. ఈరోజు ఇక్కడ భీమనగర్ పెద్దలు, యూత్ అది కూడా చెప్తే, నేను హాస్పిటల్ నుంచి వచ్చిన పేషెంట్లని నేను ముందు వెళ్ళి పలకరించిన వాళ్ళు మళ్ళీ ఇంటికి రావడం, వాళ్ళకి ఎంతో కొంత మనం సహాయం చేసే విధంగా అని చెప్పేసి ఈరోజు భీమనగరు, యూకేవీ నగర్కి ఈ ఏరియా చూడడానికి అని చెప్పేసి వచ్చున్నాను. ఈ ఫ్యామిలీని చూస్తే వీళ్ళు రిక్షా తొక్కుకునే ఫ్యామిలీ. 2 నెలల నుంచి అప్లై చేసుకుని రోజుకి 1000 రూపాయలు చెప్పినా వాళ్ళు పిల్లను బతికించుకోవాలన్న ఉద్దేశంతో ఇంజక్షన్స్, మెడిసిన్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దీనికి వీళ్ళకి ఓపిక లేకపోయినా కానీ అప్పులు చేసుకుని పిల్లని బతికించుకోవాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నారు. ఈ పిల్లకి ఫర్దర్గా ఆపరేషన్ చేయాలంటే కూడా ఇప్పుడు నార్మల్ స్టేజ్ వచ్చిన తర్వాతే మళ్ళా తల్లిదండ్రుల దగ్గర నుంచి మళ్ళా వాళ్ళని కూడా టెస్ట్ చేసిన తర్వాత చేయవలసి వస్తుంది. ఇప్పుడైతే ఆ తల్లిదండ్రులు వారికి ఇవ్వడానికి రెడీగా ఉన్నా కూడా ఆపరేషన్ చేయడానికి ఈ చిన్నపిల్లకి ఇంకా సహకరించే పరిస్థితి లేదు. ఇంకొక నెల రోజులు రోజుకి 1000 రూపాయలు చొప్పున నెల రోజులు కూడా ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు కావాలి. నేను ఈ నెల రోజులకి రోజుకి 1000 రూపాయలు చొప్పున 30,000 రూపాయలు నేను ఇచ్చేలాగా ఇస్తాను. మిగిలిన ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కానీ, ఈ యానం నియోజకవర్గంలో సంబంధించిన వాళ్ళు కానీ ఈ కుటుంబానికి రాబోయే రోజుల్లో ఈ రోజు ఈ విధంగానే మనం 1000 రూపాయలు ఖర్చు పెట్టే విధంగా చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఫర్దర్గా ఆపరేషన్ చేసేటప్పుడు కూడా కొంత ఖర్చు అవుతుంది కాబట్టి మీరు నాతోటి పాటు మీరు కూడా సహకరించమని చెప్పేసి మనసున్న మీరు ఈ పిల్లని ఆదుకోమని, కుటుంబాన్ని ఆదుకోమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. నేను మరలా ఈ నెల రోజులు అయిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసి బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత ఆ బెంగళూరులో ఏవైతే చెప్తారో ఫర్దర్ ఆపరేషన్కి అప్పుడు కొంత సహాయాన్ని నేను చేస్తాను. మీరు కూడా ఆ విధంగా మిగతా వాళ్ళు కూడా మీరు సహాయాన్ని అందించమని చెప్పేసి ఈ వీడియో ద్వారాగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.